మళ్ళీ ఇప్పుడు రాజకీయ అవును అవును దూరం ఉంది అదే అందుకే ఒక నిమిషా ఒక్క నిషా చెప్పండి చెప్పండి ఒక్క ఒక్కొక్క ఒక్కొక్క కళ్యాణ్ ఒక్కొక్క ఐకేపీ డైరెక్ట్ రైస్ మిల్ కు రైస్ పాస్బుక్ ఉంటది కదా రైస్ బుక్ చేయాలి ఈ ఐకేపీ మధ్యలో అయితే ఆలస్యం లేదు ఇప్పుడు డైరెక్ట్ వడ్డెండా వేసుకుంటే రైస్ మిల్ వేసుకుంటే అది పాస్బుక్ పోయి ఉంటుంది అలా తీసుకోవాలి దాన్ని తీసుకొచ్చి దాన్ని మనం పోరాటం చేయాలి అప్పుడు దానికి తప్ప ఏ గవర్నమెంట్ మనకు డెబ్బై సంవత్సరాల వచ్చి రైతు ఎప్పుడు నష్టం ఐకేపీ ఉంటే మనకు నష్టం ఏమైతుంది ఆలస్యండి

ఒక్కడైనా మాకు రైతు నయంగా అండి పచ్చిపల్లి కొనలేదు కోత ఉండద్దు నలభై నలభై బతలు పెట్టాలి ఐక్యక రైతుకులు ఇచ్చినాక మాకు లేకుండా మరి అంతే కదా అవును అంతే కదా అమ్మలికి ఎంత పడుతుంది కూలి అరవై రూపాయలు క్వింటల్ కర్రల్ కరచారు అరవైకి వచ్చింది అదే కదా నేను అదే అండి అరవై అంటే షాక్ అవుతుంది ఎప్పుడు పెరిగింది అమ్మలి స్ట్రైచ్ చేసి పెంచే వాళ్ళది కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లే ఇట్లా లేదు మాట్లాడతా లేనే అంటే అందరికి రైతన్నలందరికి ఒక్కసారి దండం నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి అది ఇంపార్టెంట్ అంతే కదా ఇంకేమైనా చెప్పాలా అంతే ఇమీడియట్గా కొనాలి తడిసింది తడిసిందంతా కూడా కొనాలి కొంటే ఇది మంచిగా ఉంటుంది ఆ కథం ఇక ఆల్రెడీ వస్తూనే ఉంది కదా ఏం కదా నేను ఒకసారి మాట్లాడతాను ఇక అవన్నీ లెక్కలు పెడితే కుదరదు ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదా మాయిశ్చర్ ఎంత కొనని అడగాల కొడిచినాయి కాబట్టి కొనాలి అదే మాట్లాడతా ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడతాం జై తెలంగాణ ధైర్యంగా ఉండండి ఏం లెక్కలు హండ్రెడ్ పర్సెంట్ ఓకే సర్వే ఒక్క ఒక్క దగ్గర కూడా రాలేదా ఏం పేరు బ్రదర్ చామకుర వెంకట ఎక్కడ ఈ లోకల్ అన్న ఉస్లాపురే ఉంటే ఒక్క నిమిషం చూసుకోదాం మనం ఎందుకంటే అది పడిపోయింది ఎందుకు కోతకు వనికిరాదు అంటారు కదా అదే చూసుకొని పోదాం

కన్ఫ్యూజ్ చేసుకుంటాం బస్ ఇస్తాం అన్నారు కదా కౌలర రైతుకి ఇప్పుడు ఇవ్వలేదు కదా ఏమి ఇయ్యలేకన్నా మేము ఇలా తెలుసుకుంటాం అదే అదే మరి ఇస్తారా అదే అది కూడా అడుగుతారు తెలుసుకుంటే నాకు నాకు అర్థమవుతుంది అంతే అందుకే నేను రోజు కూడా ఓకే మరి ఏ ప్రభుత్వం పార్టీ చెప్తాను ఓకే అప్పుడు ఎన్జి రామరావ్ ఉన్నది కూడా ఏం చేస్తాను అని కూడా తెలుసుకోడం అప్పటిని కూడా నాకు ఇబ్బంది ఉండి నాకు రోగం వచ్చి కూడా గాంధీ హాస్పిటల్ కి అప్పుడు ఆరోగ్యం ఎన్టీ రామారావు మంచిగా చేపించాడు నేను బతికి అదే ఎన్టీ రామారావు ఆరోగ్యం అనే నాకు ఇప్పుడు మంచి సౌకర్యం కాలేదు ప్రభుత్వం వచ్చిన అప్పుడు మన నాణ్య అదే అండి తెల్లదిస్తాను కౌలు రైతట మా కౌలు రైతులకి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు భూమి ఎత్తు జాగలే మొత్తం కౌలు రైతులు కూడా లేదు అయ్యారా ఉంటా అంతేనా ఫంక్షన్ వెళ్ళిపోమికూ పాసు బుక్ పెట్టాలి రైతు అకౌంట్ పెట్టాలి మళ్ళీ కౌలుకు తీసుకున్న వాళ్ళు పెట్టాలి ఓహో మళ్ళీ డబుల్ డబుల్ పని మొత్తం డైరెక్ట్ మిల్లర్స్ కొంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది కొంచెం అంతేనా కానీ మళ్ళీ మళ్ళీ కట్ చేయకుండా మెచ్యూరిటీ అదే అడుగుతా అన్న మాస్ట్ కంటెంట్ అంతే కదా ఇక ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఏడు ఉందన్న ఇంతగాన తుఫాన్ వచ్చినప్పుడు లెక్క పెడతాం అవునవును మొత్తం ఇట్లా తరిచిపోయింది కరెక్ట్ అయ్యా

అమ్మాలిఛార్జ్ అయితాయి ట్రాక్టర్ పెట్టితేడెనిమిది వందలు బస్తాలకి ఇవ్వాలి అక్కడ దించడానికి ఇవి నాలుగు వేలు ఖర్చు అవుతుంది మళ్ళీ అక్కడికి పోవాలి ఆ ట్రాక్టర్ మళ్ళీ రిటర్న్ రావాలి ఆ ట్రాక్టర్ కి డ్రైవర్ కట్టియాలి మళ్ళీ ఈ నాలుగు వేలు పోయే బదులు ఆ నాలుగు వేలు అందులోనే పోనీ అని ఇచ్చి పెడతాను ఏం చెప్తాం మేడం అదే అదే అర్థమైతుంది ఈ ఒకసారి అక్కడ పోయినామంటే ఇవ్వాల్సిందే ఎంత ఇచ్చి రావాలి అలా నోరికే దాటం పెట్టాలి అయ్యా దేవుడా ఎక్కువ దేవుడా ఎక్కువ దాన్ని మొక్కుకోవాలి దేవుళ్ళని ఇక మేము ೂಮಿ ಅಂತ ಕೊಡೋದು

అదే అర్థమైంది చూద్దాం అది కూడా చెప్తాను నేను సరే కలెక్టర్ అమ్మతో మాట్లాడినాక చెప్తే సంగతి మీకు ఓకే మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడుతూ అంతే ఆమెతో మాట్లాడితే సెట్ ఇంపార్టెంట్ అమ్మా కొంబరాయ నల్గొండ గ్రామం థ్యాంక్ అవును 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 ఇక అది అంటే మరి అది ఎట్లా చెప్తామే మరి మండలి ఎక్కడ నమ్ముకోవచ్చు అని చెప్పరాదు చెప్పాలి చెప్పాలి లేడీస్ ని రమ్మనం దమ్ దమ్ అక్కదా లక్ష్మీ కప్పు అన్న ఉండాలి కదా అందరం రైతులు మహేష్ మండలం ఏమొచ్చింది తిమ్మపూర్ మండలం తిమ్మాపూర్ మండల కదా జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఇవాళ కరీంనగర్ లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం మక్త మక్తపల్లి గ్రామంలో ఉన్నాం కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరవోసుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి వడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది బాధాకరమైన పరిస్థితి అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు పోసుకొని ఉన్నారు ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు ఈ లోపల ప్రకృతి వైపరీత్యం వర్షాలు బీభత్సం సృష్టించినాయి మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దారుణంగా తడిసిపోయింది ధాన్యం మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు మాయిస్టర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు ఒక పక్క మొంతా తుఫాన్ వచ్చింది ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా పమేలా సత్పతి గారు మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నాం నెల రోజులు దాటిపోయింది ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి అసలు రైతులు యాక్చువల్గా కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి చక్కగా మేము ఇడికెళ్ళి తీసుకుపోతాం వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతాం అని చెప్తారు ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో ఒక దగ్గరే దింపడం ఎండబెట్టడం మళ్ళా ట్రాక్టర్లకు ఎక్కేయడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులల్లో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి ఇప్పుడు ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా బూజు పట్టిన ధాన్యమైనా మొలకలెత్తిన ధాన్యమైన కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్ళందరికి కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు మరి అది కరెక్ట్ పద్ధతి కాదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండ్రు మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలే కౌలు రైతులందరికీ కూడా పోతే మిల్లర్లు ఇమీడియట్గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి చాలా రోజులైంది ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వచ్చి రైతులు వచ్చి కొనుగోలు కేంద్రాలు రాక ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పొలాలలో వరి మొత్తం కూడా ఒరిగిపోయింది కోసేటటువంటి పరిస్థితి కూడా లేదు సగంకెక్కువ ఇంకా కోతలకు కాకముందే ఈ వర్షం వచ్చి ఇబ్బంది జరుగుతుంది అక్కడ మరి కోత కూడా దానికి కూడా మీరు పంట నష్టం ఎంతనో జమగట్టాలే ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పొలాలలోకి రాలేదు ఊర్లలోకి రాలేదు మరి ఇట్లా ఉంటే ఎట్లయితుంది ప్రభుత్వం ఏం చేస్తుంది కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని రైతుల పక్షాన నేను అడుగుతా ఉన్నాను ఎట్ ఎనీ కాస్ట్ గ్రౌండ్ గ్రౌండ్లోకి వచ్చి ఎంత నష్టం జరిగిందన్నది బేరీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జ్ జై మాట్లాడుతా అది మాట్లాడతా ఎక్కడ కొన్నా మండలంలో ఎక్కడ కొన్నా కూడా తీసుకోవాలి ఏ ఊరైనా కూడా మండలం తీసుకోవాలని మాట్లాడతా ఆమె ఫోన్ లో మాట్లాడతా కలెక్టర్ ఫోన్ లో నిన్న ప్రభుత్వము ఈ ముంతా తుఫాన్ మీద మరి రివ్యూ చేసి పదివేలు ఇస్తామంటున్నారు ఎకరానికి ఏడుకెళ్ళి సరిపోతుంది పదివేలు అంటే కొట్టకొచ్చి కొట్టకొచ్చి ఇప్పుడు కోతకొచ్చినటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం యాభై వేలన్న మినిమం ఒక ఎకరానికి కట్టియాలే లేకపోతే చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది రైతులు ఇక్కడే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు కాబట్టి పదివేలు అన్నటువంటి ఏ మూలకు కూడా సరిపోవన్న విషయం ప్రభుత్వం గమనించాలి అట్ ద సేమ్ టైం పోయినసారి బోనస్ ఇస్తామన్నారు ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అన్ని రకాల వడ్లకు ఇస్తామన్నది ఇచ్చే పరిస్థితి లేదు ఇలా అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు దాంతో ఇక్కడ కూలీ రేట్లు కూడా ఎక్కువ కట్టియాల్సి వస్తుంది అన్ని రకాలుగా రైతులకు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతున్నది కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎక్కడెక్కడైతే వరి ఒరిగిపోయిందో అక్కడ ఎకరానికి యాభై వేలు కట్టియాలి ఎక్కడెక్కడైతే ధాన్యం ఆల్రెడీ కుప్పలు పోసుకొని ఉన్నారో అది తడిసినా భూజు పట్టినా మొలకలెత్తినా డైరెక్ట్ మిల్లర్లకు ఆదేశం ఇవ్వాలి కొనుగోలు చేయమని చెప్పాలి జై తెలంగాణ కలుస్తారమ్మా మళ్ళీ నేను పోయి వస్తా మాట్లాడతా కలుస్తా చెప్తా చెప్తా కలెక్టర్కి చెప్తా కలుస్తా మీ పేరు ఏంటి కలుస్తామ్మా బాయ్ థ్యాంక్ యూ అన్న చెప్తా అన్న చెప్తా పక్క మాట్లాడతా అన్న థ్యాంక్ యూ బాగున్నావా ఏడుకెళ్ళొచ్చారు మీరు ரேய் ஆ இப்போ இன்ஜெஷன இருக்கு கேமராவை புதுப்பிட்டதா அந்த கேமராவை புதுப்பிட்டதா ஆனா ஒரு மாதிரி புதுப்பிட்டது 30 20 10 Τι είναι αυτό; Τι είναι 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 はい。<laughs> <laughs>